పేపర్లో ఆర్టికల్ కూడా వచ్చింది, చదివితే మీకు అర్థమవుతుంది. ఇందులో ఒక అత్యద్భుతమైనటువంటి విషయం ఒకటి నేను మీకు, అంటే అందరూ ఆలోచించాల్సిన విషయం ఒకటి మీకు తెలియపరచబోతున్నాను. అది ఏంటంటే, ఇక్కడ ఒకసారి చూడండి, నేను అండర్లైన్ చేస్తున్నాను. వివిధ రూపాల్లో ఆహార పదార్థాలు కలుషితమవుతున్న కారణంగా వ్యాధుల చికిత్స రూపంలో దేశంపై పడుతున్న ఆర్థిక భారం అక్షరాల లక్ష డెబ్బై ఎనిమిది కోట్లని ప్రపంచ బ్యాంక్ ఇటీవల ప్రకటించింది. ఈ పాయింట్ ఏదైతే ఉందో అది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. అంటే వివిధ రూపాల్లో, అంటే ఏవై కారణాలు ఏవైతే కావచ్చు, ఏ ఏ రూపైనా కావచ్చు, ఆహార పదార్థాలు అంటే మనం తినేవి కలుషితం అయిపోతున్న కారణంగా కొన్ని వ్యాధులు వస్తున్నాయట. వాటికి చికిత్స రూపంలో, అంటే వాటికి బాగు చేసుకోవడానికి చికిత్స అవసరం. అది మరి వైద్యం అనేది ప్రభుత్వం అందించాలి. మరి దేశంపై పడుతున్న ఆర్థిక భారం లక్ష డెబ్బై ఎనిమిది వేల వంద కోట్లట. అది ఎవరు ప్రకటించారు? ప్రపంచ బ్యాంక్ ప్రకటించడం జరిగింది. అంటే మన దేశంపై పడుతున్న భారం ఆ ఈ విధంగా, అంటే కణపోషణ అనేది లేదు, అందుకే దీన్ని రాయటం జరిగింది. ప్రమాదంలో ప్రజారోగ్యం వల్ల, అందుకే ప్రతి ఒక్కరు కూడా కణపోషణ మీద మనం అవేర్నెస్ తీసుకొస్తున్నాం. అందుకని నేను వెస్టేజ్ thanks చెప్తున్నాను ఈ సందర్భంగా. Thanks to Vestige management. ఈ రోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఇమ్యూనిటీ బూస్ట్ లో ఒక ప్రొడక్ట్ ఉంది, దాని పేరే ఆమ్లా. చివరి ప్రొడక్ట్ గమనించండి, ఆమ్లా. నేను రౌండ్ చేశాను. ఈ ఆమ్లా అంటే మూడు ప్రొడక్ట్స్ ఉన్నాయి, amla, fresh up drink and tea. వేసవికాలంలో ఈ మూడు ఎందుకు యూజ్ చేయాలి అనేది చాలా వెరీ ఇంపార్టెంట్. ఆమ్లా గురించి మాట్లాడుకుందాం. Source of vitamin C in the world. ప్రపంచంలోనే సి అనేది I source ఎక్కడ ఉంటుందంటే ఉసిరి, నిమ్మ, నారింజ, జామ, బ్రాకోలీ ఆకులు. అయితే ఆమ్లాలో ఎయిటీ పర్సెంట్ ఏముంటుందంటే సి ఉసిరితోనే ఉంది. కానీ అదంతా నారింజ ఉంటుంది, బ్రాకోలీ ఆకులు ఉంటాయి, జామ ఆకులు ఉంటాయి, అవన్నీ కలిపి ఆమ్లాన్ని తయారు చేశారు. ఈ ఆమ్లా గొప్పతనం ఏంటంటే the rich anti oxidant, అంటే this is natural antioxidant అని చెప్పొచ్చు. Content of amla supports the immune system and prevent premature ageing. అంటే ఆ వృద్ధాప్యం ఏదైతే, వృద్ధాప్య ఛాయలు ఏవైతే త్వర త్వరగా వచ్చేస్తాయో వాటిని మరి రానివ్వకుండా చేస్తుంది. అంటే ఆమ్లా ఎవరు రెగ్యులర్ గా ఎవరైతే యూజ్ చేస్తారో, రెగ్యులర్ గా మనకు ఒక క్యాప్సూల్ నీడ్. ముఖ్యంగా సమ్మర్ లో అయితే కనుక డైలీ, ఇక్కడ రాస్తున్నాను, daily one or two capsules need అనమాట. కంపల్సరీ రెండు క్యాప్సూల్స్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా one or two capsules daily తీసుకోవటం వల్ల మనకు వృద్ధాప్య ఛాయలు రావు, దగ్గరికి చేరవు త్వర త్వరగా. అలాగే a rich source of vitamin C that help fight cold and cough naturally. సహజంగా మనకి క్లైమేట్ చేంజింగ్ లో దగ్గు, రొంప ఇట్లాంటివి రావటం జరుగుతుంది. వాటిని రానివ్వకుండా కాపాడుతుంది ఈ విటమిన్ సి. అలాగే it detoxify the digestive system and G I tract. Digestive system ఏదైతే ఉందో జీర్ణాశయం, మన పిహెచ్ లెవెల్ పిహెచ్ లెవెల్ని మెయింటైన్ చేస్తూ పిహెచ్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఉండాలి. Seven point five acidic nature నుంచి ఆల్కలైన్ నేచర్కి మసాలాలు అవన్నీ తిన్నప్పుడు అసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోతుంది. మసాలాలు అవి ఉన్నప్పుడు పిహెచ్ లెవెల్ని మరి బాడీ మెయింటైన్ చేయటమే కాకుండా డైజెస్టివ్ సిస్టంలో మరి మన యొక్క ట్రాక్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి చెత్త చెదారం అది ఎలా ఉంటుందంటే మన వాషింగ్ మిషన్ డెలివరీ పైప్ బయటికి తీసి చూస్తే, ఒక కన్ను మూసి చూస్తే మరి లోపల స్టెప్ స్టెప్స్ కింద ఉండి నాచు పట్టేసి ఉంటాయి. అట్లా నాచు పట్టేసి ఉంటుంది ట్రాక్ అంతా కూడా. దానిని డీటాక్సిఫై చేస్తుంది, అంటే అందులో ఉన్నటువంటి వ్యర్థాలను బయటికి పంపించేస్తుంది. మనం చూడండి, ఏదైనా వడగట్టినప్పుడు మిగిలిపోయిన వ్యర్థాలు ఉంటాయి ఆ క్లాత్ లో. అలాగే పేగులు పీల్చిన తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు బయటికి పోవాలి పోషక విషక విసర్జక పదార్థాల రూపంలో. ఆ బయటకు పోతున్నప్పుడు కొన్ని కొన్ని ఆగిపోతా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా క్లియర్ చేసేస్తుంది అనమాట. ఇంకా కొన్ని కెమికల్స్ ప్రేగులను అంటుకుపోయి ఉంటుంది ఆ ట్రాక్ లో, వాటిని కూడా బయటకు తీసేస్తుంది అనమాట. Amla is a wonderful product. శరీరానికి అంటే శోషణను అందిస్తుంది, శోషణని మెరుగుపరుస్తుంది. అంటే తిన్న ఆహారం డైజెస్టివ్ సిస్టంలో డైజెస్టివ్ అయిన తర్వాత చిన్న ప్రేగుల్లోకి వెళ్ళిన తర్వాత చిన్న ప్రేగుల్లో పీల్చబడి శోషించబడిన తర్వాత పోషక పదార్థాలు శోషించబడిన తర్వాత అంటే వేరుపడిన తర్వాత విసర్జక పదార్థం కిందకు పోతుంది. ఇలా శోషించుకోవాలి. విసర్జక పదార్థం అంటే మోషన్లో పోషక పదార్థాలు వెళ్లకుండా పోషక పదార్థాలు చిన్న ప్రేగులు పీల్ చేసుకుని లివర్ ద్వారా బ్లడ్ స్ట్రీమ్ లో కలిసి సెల్యులర్ ఎనర్జీగా మారుతుంది. ఈ పోషకాలు తిన్న దాంట్లో కిందకు రాకుండా బాడీకి అందించడమే శోషణ అంటారు. ఆ శోషణని మెరుగుపరుస్తుంది, అది ఆమ్లతో సాధ్యమవుతుంది. అలాగే నెక్స్ట్ పిహెచ్ లెవెల్ ని ఇందాక చెప్పాను కదండి, మెయింటైన్ చేస్తూ లివర్ ఫంక్షన్ కి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే లివర్ కి అసలు లివరే పెద్ద డిటాక్సిఫై, దాన్ని మెరుగుపరిచేదే ఆమ్లా. అలాగే నెక్స్ట్ ఇది ఒక మంచి స్కిన్ అండ్ హెయిర్. చాలా మంది జుట్టు రాలిపోతుందంటే షాంపూల వైపు చూస్తా ఉంటారు. షాంపూలు ఎంత ముఖ్యమో జుట్టు రాలకుండా ఉండాలన్నా, నెరవకుండా ఉండాలన్నా, ఎక్కువ కాలం బ్లాక్ గా ఉండాలంటే, ఎక్కువ కాలం ఊడకుండా ఉండాలంటే, ఎక్కువ కాలం అంటే ఒక్క వెంట్రుక మన యొక్క స్కాల్ప్ మీద ఎంత కాలం ఉంటుందంటే త్రీ ఇయర్స్ నైన్ మంత్స్. ఈ త్రీ ఇయర్స్ నైన్ మంత్స్ కూడా ఉంటుంది. ఈ three years seven to nine months ఉన్నప్పుడు ఆ వెంట్రుక పొడవుగా ఉంటుంది అనమాట. కానీ త్రీ ఇయర్స్ గా రాలిపోతే కొరసగా ఉంటుంది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ గా రాలిపోతే ఇంకా కొరసగా ఉంటుంది. అలాగే వన్ ఇయర్ కి రాలిపోతే, సిక్స్ మంత్స్ కి రాలిపోతే రాలిపోయి రాలిపోతా ఉంటాయి, వచ్చి వస్తా ఉంటాయి. డైలీ మనకి ఏడు నుంచి తొమ్మిది లేదా పన్నెండు వెంట్రుకలు రాలుతూ ఉంటాయి సహజం, అంతకన్నా ఎక్కువ రాలకూడదు. రాలి రాలుతా ఉంటే వచ్చి వస్తా ఉంటాయి. అయితే రాలటం అనేది సహజం కాబట్టి గోర్లు పెరగటం ఎలాగో వెంట్రుకలు పెరగటం అలాగే వెంట్రుకలు రాలటం కూడా అంతే. డైలీ సెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో రాలుతూ ఉంటాయి. దాన్ని మీరు పట్టించుకోకండి, అది వాస్తవం. అది ఆ రాలటం అనేది సెవెన్ టు నైన్ ట్వెల్వ్ మధ్యలోనే ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. ప్లస్ వాటి యొక్క ఆయుష్ ఆయురార్థం పొడవుగా పెరిగిన తర్వాత రావాలి, అంటే త్రీ ఇయర్స్ నైన్ మంత్స్కి రావాలి, అప్పుడు మాత్రమే జుట్టు పొడవుగా ఉంటుంది. కాబట్టి దానికి అత్యంత అద్భుతమైనటువంటి విటమిన్ ఏదైనా ఉంది అంటే కనుక జుట్టుకి అది సి విటమిన్. ఈ సి న్యాచురల్ గా మనకు దొరుకుతుంది సూర్యులో. అలాగే జుట్టు నల్లగా ఉండాలనే సి విటమినే. అది తెల్లగా వచ్చిన తర్వాత తీసుకుంటే నల్లబడదు, కానీ నల్లగా ఉన్నప్పుడు తీసుకుంటే నల్లగానే ఉంటుంది. మరి చాలా కాలం తెల్లబడదు అనమాట. వృద్ధాప్యంలో ఎయిటీ నైన్టీలో తెల్లబడతారు తప్ప బిలో ఫిఫ్టీ ఇయర్స్ తెల్లబడదు, నల్లగానే ఉంటుంది. ఆమ్ల అంత మంచి చేస్తుంది. ఇలా జుట్టుకి, శోషణకి, చర్మానికి చాలా అత్యంత అవసరమైంది. ఇకపోతే మరి కంట్లో శుక్లాలు రాకుండా కాపాడేది కూడా సి విటమిన్. శుక్లాలు అంటే తెల్లగుడ్డు నల్లగుడ్డు మీదకి వచ్చేస్తుంది. తర్వాత కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని మళ్ళీ దాన్ని తీయాలి. ఆ తర్వాత లోపల కొన్ని అద్దాలు కూడా పెడతా ఉంటారు. కాబట్టి అవి అలాంటివి రాకుండా నల్లగుడ్డు తెల్లగుడ్డు స్పష్టంగా మనం బ్రతికినంత కాలమే కాదండి కళ్ళు మన.